Hello friends, welcome to sell my property. Mahabubnagar జిల్లా కేంద్రంలోని ఎంవీఎస్ డిగ్రీ కాలేజ్కు దగ్గరలో ఉన్న శ్రీరామ కాలనీ దాటిన తర్వాత పాల్కొండ వద్ద భూత్పూర్ రోడ్డు చౌరస్తాకు కనెక్ట్ అయ్యే బైపాస్ రోడ్డు చౌరస్తాకు దగ్గరలో బైపాస్ రోడ్, అదేవిధంగా భూత్పూర్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో 45x60 డైమెన్షన్లో ఉన్న ఈస్ట్ ఫేస్ 20 ఫీట్ రోడ్ గల 300 square yards 300 గజాల ఓపెన్ ప్లాట్ సేల్కి అవైలబుల్గా ఉంది అండి. ఈ యొక్క ప్లాట్ ప్రైస్ వచ్చేసి పర్ స్క్వేర్ యార్డ్ 35,000గా కోట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఉన్న బైపాస్ రోడ్డుకి కనెక్ట్ చేస్తూ చిన్నదరపల్లి వరకు బైపాస్ రోడ్ సెకండ్ స్టేజ్ పనులు కొనసాగుతున్నాయి. కలెక్టరేట్కి కూడా దగ్గరలో ఉన్నటువంటి ఈ యొక్క ఓపెన్ ప్లాట్ రెసిడెన్షియల్ పర్పస్ ఎవరైతే ఇల్లు కట్టుకోవడానికి చూస్తున్నారో వాళ్ళకి ఈ యొక్క ప్లాట్ సూటబుల్గా ఉంటుంది అండి. ఈ యొక్క ప్లాట్కి సంబంధించిన మరిన్ని వివరాలకై దయచేసి మా యొక్క నెంబర్ 8500102103 నెంబర్ను సంప్రదించండి. ఈ యొక్క ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ లేదా కామెంట్ ద్వారా మీ యొక్క సపోర్ట్ని తెలియజేయండి. మరిన్ని ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ కోసం దయచేసి మా యొక్క యూట్యూబ్ ఛానల్ సేల్ my ప్రాపర్టీని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై ప్రెస్ చేయడం ద్వారా మీరు మా యొక్క ప్రాపర్టీ అప్డేట్స్ని మిస్ అవ్వకుండా రెగ్యులర్గా పొందగలుగుతారు. Thank you.